Movie ఎలా అనిపించింది?
నా ఎన్టీఆర్ ఫ్యాన్ అని కాదు, యాజ్ ఏ ఎవరైనా చూడొచ్చు. ఆల్రెడీ మేము వన్ టైం షో చూసాం, ఇప్పుడు సెకండ్ టైం చూస్తున్నాం. ఫస్ట్ హాఫ్ అయితే అసలు మామూలుగా ఉండదు భయ్య, అసలు పీక్స్. అసలు ఆ ఇంటర్వెల్ సీక్వెన్స్ కానీ క్లైమాక్స్లో విజువల్స్ కానీ మామూలుగా ఉండదు. ఎన్టీఆర్ యాక్టింగ్ చంపేశాడు, అసలు మామూలుగా ఉండదు.
హీరోయిన్ యాక్టింగ్
హీరోయిన్ అంటే ఓకే, ఉన్నంత వరకు స్కోప్ ఉన్నంత వరకు ఉంటుంది. ఒక సాంగ్లో చుట్టమల్లే సాంగ్ వరకు వచ్చి ఓకే, అంతవరకు. సినిమా అయితే బాగుంటుంది భయ్య, ఎవరైనా చూడొచ్చు. ఓకే, యాజ్ ఏ ఫ్యాన్గా కాదు మామూలుగా కూడా చెప్తున్నాం, ఎన్టీఆర్ ఫ్యాన్ మేము కూడా, ఎవరైనా చూడొచ్చు.
మూవీ అయితే కిక్ అక్క, డబల్ హిట్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వెళ్ళి చూస్తే మీరే చెప్తారు, ఇంకా మేము చెప్పాల్సిన పని లేదు, అలా ఉంది.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
హీరోయిన్ అంటే అబ్బా సీన్ లేదు, హీరోయిన్ ఏం లేదు, హీరోయే మొత్తం, డబ్బులు పక్క హీరోయిన్కి.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ అంటే అంతా ఫైటింగే మొత్తం, ఇంకా బాగుంది, దోలగా ఉంది సినిమా అయితే.
స్టోరీ ఎలా అనిపించింది?
సూపర్ సూపర్ అక్క.
ఎన్టీఆర్ పేరు పెట్టేవాళ్ళు లేరు.
ఎలా ఉంది మూవీ?
సూపర్ అక్క.
ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్.
సాంగ్స్
సాంగ్స్ అసలు చెప్పాల్సిన పని లేదు అక్క. బీజం పేరు పెట్టేవాళ్ళు లేడు అక్క.
చింపేశాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ. నలభై నిమిషాలు రాకీ వారు ఎన్టీఆర్ జై ఎన్టీఆర్. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మా రికార్డులు బాక్స్ ఆఫీస్ బద్దలు వెళ్ళిపోతాయి, మామూలుగా వెళ్ళిపోద్ది, బీజం బద్దలు వెళ్ళిపోద్ది.
ఆ బీజిఎం
ఎన్టీఆర్ మాత్రం చింపేశాడు. ఆ యాక్టింగ్ కానీ క్లైమాక్స్ అని బాగా చింపేశాడు. Thanks Koratala Siva, thank you. Anirudh కూడా thanks.
Madam movie చింపేసింది మేడం, సినిమా మామూలుగా లేదు మేడం. తండ్రి ఫైట్లు కానీ పాటలు కానీ మ్యూజిక్ అసలు హైలైట్ కానీ సినిమా బాగుంది. సినిమా హిట్టు కొట్టేసింది, బ్యాక్ బ్యాష్ హిట్టు కొట్టింది. తండ్రి కొడుకు కింద దుమ్ము లేపేశారు అసలు సినిమా బద్దలు కొట్టేసింది. వంద రోజులు ఆడింది సినిమా, బ్యాక్ బ్యాష్ హిట్టు కొట్టుకుని వంద రోజులు దుమ్ము లేపింది. ఆ ధైర్యం అసలు దుర్గం తల్లి సాక్షి చెబుతున్నాను. అసలు మన సంత దేవర ఆ సంత కూడా అంత బాగా అలా దేవర సూపర్ హిట్టు కొట్టింది, బద్దలు కొట్టేసింది సినిమా. జై దేవరా.
మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉందండి, సూపర్.
ఎన్టీఆర్ యాక్టింగ్
చంపేశాడు.
స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా ఉంది?
మామూలుగా లేదు.
స్టోరీ నచ్చిందా?
సూపర్ ఉందండి.
సాంగ్స్ అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది?
మామూలుగా లేదు. చంపేశాడు, కేక.
క్లైమాక్స్
అద్దరు కొట్టేశాడు. ఇంకా ఫైట్ చంపేశాడు. ఇంకా ఇంటర్వెల్ సీన్ అనేది మామూలుగా ఉండదు, చంపేశాడు అన్న, మామూలుగా ఉండదు అసలు. ఎన్టీఆర్ ఎన్టీఆర్
మూవీ ఎలా అనిపించింది?
పర్లేదు, బాగానే ఉంది అనిపించింది.
ఎన్టీఆర్ యాక్టింగ్, హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే హైప్ ఉంది. హీరోయిన్ యాక్టింగ్ చాలా చాలా లో ఉంది అసలు. ఆ హీరోయిన్ యాక్టింగ్ కొంచెం చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది. హీరోయిన్ ఎన్టీఆర్ ఆడిచ్చాడు సినిమా అంతే.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అయితే హైప్ ఉన్నాయి, చాలా హైప్ ఉంది సినిమా. ఫస్ట్ హాఫ్ అయితే పైకి ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం డల్ చేశాడు,
క్లాస్ మళ్ళీ లాస్ట్ అరగంట బాగుంది,
కొంచెం డల్ చే ఫస్ట్ హాఫ్ అంతా హైప్ ఎక్కేసరికి ఆ ఫైట్స్ కానీ ఆ సీన్స్ కానీ బాగా హైప్ ఎక్కేసింది. సెకండ్ హాఫ్లో కొంచెం డల్ చేస్తాడు మూవీని.
బ్యాక్గ్రౌండ్ బీజిఎం ఎలా ఉంది?
అసలు బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ మిగతా అన్నీ బాగున్నాయి, అసలు అన్నీ హైలైట్గా ఉన్నాయి. సెకండ్ హాఫ్ ఒకటే కొంచెం లో చేశాడు. మనకి ట్విస్ట్ ట్విస్ట్ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. సినిమా లో అనిపించింది సెకండ్ హాఫ్ వచ్చేసరికి.
సాంగ్స్
సాంగ్స్ బాగున్నాయి.
ఆ, కొ- ఆ ఇది మెయింటైన్ చేయాలి, అనిరుద్ధ్ అనే స్టాండర్డ్ మెయింటైన్ చేశాడు.
సినిమా అయితే బాగుందమ్మా. ఫ్యాన్స్ పరంగా కదా, నేనైతే ఫ్యాన్సే, మేమంతా టీడీపీ అయినా బాలయ్య వేరు ఇది వేరు. సినిమా అయితే సూపర్ హిట్. వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా డ్యాన్సులు వేశారు, బాగుంది సినిమా. ఎవరేమనుకున్నా నాకేం తప్పులేదు, నేనైతే తాగేసి ఉన్నా, భయం ఏమీ లేదు, ఏం పెట్టుకున్నా బాగలేదు.
ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్గా ఉంటుందమ్మా అది. ఎన్టీఆర్ యాక్టింగ్ వేరు. సెకండ్ హాఫ్ అయినా ఫస్ట్ హాఫ్ అయినా ఒక సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఇరగదీశారు. ఫస్ట్ హాఫ్ ఒకలాగా ఉంది, సెకండ్ హాఫ్ ఎన్టీఆర్ ఇరగదీశాడు.
ఫైట్స్ ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ బాగున్నాయమ్మా, మరీ ఓవర్గా ఏమీ లేదు. ఫైట్స్ అయితే ఇరగదీసినాయి, ఇరగబడి బాలయ్యలాగా ఆ కారుకు దీనికి ఏం లేదు. అంటే సెకండ్ హాఫ్ ఇరగదీశాడండి. దేవరా
మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి.
డైరెక్షన్, స్క్రీన్ ప్లే అంతా ఎలా ఉంది?
అంతా చాలా అంటే చాలా బాగుంది.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
హీరోయిన్ యాక్టింగ్ చాలా బాగుందండి. ఆ కనపడ్డ కొంతసేపు అయినా చాలా బాగుంది.
ఫైట్స్ ఎలా అనిపించింది?
ఫైట్స్ బాగున్నాయి.
క్లైమాక్స్ ఎలా ఉంది? క్లైమాక్స్
క్లైమాక్స్ బాగుంది.
మూవీ ఎలా అనిపించింది?
బాగుందమ్మా, బాగుంది, చాలా బాగుంది.
హీరో యాక్టింగ్ ఎలా ఉంది?
పర్లేదు, బాగుంది.
హీరోయిన్?
పర్లేదు.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
పర్లేదమ్మా, బాగుంది.